వీరి తల్లిదండ్రులు ఈటే ఈ స్వామిదాస్ మన సిఎస్ఐ చర్చిలో దాదాపు ఒక 60 సంవత్సరాల కిందట, 60-70 అవుతాయా సార్? 60 అవుతాయా? 60 సంవత్సరాల కిందట మన సిఎస్ఐ చర్చిలో భార్యాభర్తలు గొప్ప సేవ చేశారు. ఇప్పుడు వరప్రసాద్ సార్, ఆయన మోషే వలె సాత్వికుడు, సిఎస్ఐలో ఒక మంచి బాధ్యత కలిగిన సేవకుడు, నాయకుడు కూడా. ఆయన మాటకు బిషప్ గారు కూడా తలనొగ్గుతారు. ఇక్కడికి ఎవరైనా పిలిచారా మిమ్మల్ని? ఇక్కడి
నేనే వచ్చాను ఈరోజు హైదరాబాద్ నుండి. సుంకులమ్మపాలెం రైల్వే స్టేషన్ తాడిపత్రి యాడికి సిఎస్ఐ ఆడ ఒక క్యారల్స్, క్రిస్మస్ క్యారల్ వాడినా వాళ్ళకి చెప్పిన బైబిల్ స్టడీ సండే ఆ తర్వాత మీ దగ్గరికి వచ్చాను.
ఓకే, రండి రండి సార్, రండి సార్. కొంచెం
ఈ క్రిస్మస్ వాడుతున్నాను, ఈ క్రిస్మస్ అడ్వెంట్. ఈ అడ్వెంట్లో మరి నాకెందుకో మరి హైదరాబాద్ నుండి పొద్దున్నే వచ్చాను బస్సుకు, తర్వాత కారు తీసుకుని బాడీ కారు తీసుకుని ఇక్కడ వచ్చాను. మరి నా కారు హైదరాబాద్ నుండి మా కారు ఏం తీసుకురాలే. అంటే Bible society Guntur Andhra Pradesh auxiliary Bible print చేసేటువంటి ఒక గుంటూరు బ్రాంచ్ మన ఆంధ్రాకు ఉంది. అది హైదరాబాదు తెలంగాణ. నేను రెండు బ్రాంచీల్లో పనిచేసాను. యాజ్ ఏ డిస్ట్రిబ్యూషన్ ఫీల్డ్ వర్కర్గా హైదరాబాద్ బ్రాంచ్లో 1 ఇయర్ పనిచేసిన, ఆల్ ఆంధ్ర తిరిగిన, ఆల్ ఆంధ్ర అన్ని చర్చిలు, కాలేజీలు, ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ బైబిల్ వ్యాన్లో. మరి బైబిల్ నేను మీకు కావాల్సినప్పుడు ఒక నంబర్ ఇస్తే ఆయన మీకు కావాల్సిన బైబిల్ ఆయన పంపిస్తే మీరు తీసుకొని వస్తారు. మరి 300 మామూలు బైబిల్, సాధారణ బైబిల్ 300లో మళ్ళీ కన్సెషన్, నాకు కన్సెషన్ 270 పడుతుంది 300. అదే ఇంకా ఇది కొరియా బైబిల్ అయితే 1600 ఉండేది, 1500 అవుతుంది. ఇది కొరియా బైబిలే, ఇది 6000. ఇది పేరు వాళ్ళే కొట్టిస్తారు. 6000 పంపిస్తే చీప్ ప్యాటర్న్గా ఆడ మళ్ళీ మీ పేరు ఉంటుంది. మరి ఇట్లా బుక్కులలో కూడా మీ పేర్లన్నీ పంపిస్తారు, ఆంధ్ర అంతా పంపిస్తారు, ఈ మీరు చీప్ ప్యాటర్న్గా అన్నీ ఉన్నారని. అని పోయినసారి 65,000 పంపినాను, ప్రతిసారి 1,00,000 పంపిస్తాను.
1,00,000 రూపాయలు మామూలుగా పంపుతూ ఉంటాను నేను తాడపత్రి బ్రాంచ్ సెక్రటరీగా. ప్రెసిడెంట్గా థామస్ రెడ్డి ఉన్నాడు, ట్రెజరర్గా నా భార్య బిఎస్ఎస్ విజయమణి టీచర్, ఇక్కడ సజ్జలదిన్నెలో పనిచేసింది. తర్వాత ఎల్లనూరులో పనిచేసింది టీచర్గా. మా అమ్మ నాయనలు ఈడే పనిచేసినారు సిఎస్ఐ స్కూల్లో, మన బాబుకు తెలుసు. తర్వాత ఇక్కడ నేను ఎస్ఎల్సి 8th class నుండి ఎస్ఎల్సి వరకు చదివాను. టీచర్లు చాలా మటుకు లేరు అనుకుంటాను బహుశా ఇప్పుడు. ఒక భాస్కర్ రెడ్డి మాకు సైన్స్కి వచ్చి ఆయన కావస్తాడు మాకు, భాస్కర్ రెడ్డి. మరి మా ఇంట్లో మేము 9 మంది ఉంటే అందరూ చదివిన వాళ్ళే, అంతా టీచర్ ఉద్యోగాలు. ఒక ఆయన నా తమ్ముడు వచ్చి లెక్చరర్గా, ఇంగ్లీష్ లెక్చరర్గా తాడపత్రి, జమ్మలమడుగు, ప్రొద్దుటూరులో పనిచేసి, ఆయన భార్య డాక్టర్ వత్సల గుంటూరులో ఉంది ఆమె. ఇప్పుడు ఆమె డాక్టర్గా ఉండేది థర్మల్లో. అట్లా మేమంతా ఉద్యోగస్తులే. ఇప్పుడు ఒక ఆమె మా మరదలు పప్పూరుకు పోతుంది హై స్కూల్, ఇంకొక ఆమె ఎల్లనూరుకు నా చెల్లెల, ఇంకొక ఆమె చూటూరుకు పోతుంది నా చెల్లెల. ఇట్లంతా మేమంతా ఇక్కడే చదివినాము. తర్వాత తాడపత్రిలో కూడా. కానీ నాకు ఎన్నో ఛాన్స్ వచ్చింది. బైబిల్ ట్రాన్స్లేషన్ చేయమని చెప్పినారు. స్పీకర్గా టీవీ స్పీకర్గా కూడా ఛాయిస్ వచ్చింది. బిషప్ తమ్ముడు ఆనంద్ రికమెండ్ చేశాడు, కానీ నేను పోలే. ఎందుకో మరి అబ్దులాపురంలో చర్చి కట్టాలని నువ్వు ఇక్కడే ఇల్లు కడతావు అన్నాడు. నాకు వద్దని సేవ వాటికి నిలిపేసిన. నిలిపేసి కూడా కర్నూలులో సేవ చేయడానికి బీడీ ప్రసాదరావు బిషప్ పిలుస్తూ ఉన్నాడు, కానీ నేను పోలే. ఇప్పుడు ఐజాక్కు నేను డివిజనల్ చైర్మన్గా పులివెందులలో ఉన్నాను. అక్కడ రాజకీయ నాయకులు మీకు తెలుసు. మరి ఐజాక్ నేను ఆయనకు బీసీ కన్నాను, నా కింద ఆయన పనిచేసినాడు. ఇప్పుడు ఆయన బిషప్ అయిపోయినాడు. మరి ఈ ఏరియాలో ఎల్లనూరు యాడికిని సపరేట్ పాస్టరేట్గా నేనే చేశాను. యాడికి ఎందుకంటే నేను చదివినాను కాబట్టి పాస్టరేట్ ఉండాలని. మరి ఈయన కూడా మంచి వ్యక్తి. నాకు ఒక వరం ఉంది. నా డాడీ వరప్రసాద్ అని పేరు పెట్టినాడు. ఇది పాములు ఇట్లాంటివి ఏమన్నా నిలబడతాయి, కారులో పోతానే అక్కడ పక్కన నిలబడతాయి. ఇక్కడ వ్యక్తులు కూడా కొంతమంది నిలబడతారంటే నిలబడతారు. నేను గమనించినది అంటే దేవుడు నాకు ఒక ప్రార్థనా శక్తి ఇచ్చినాడు. అది దేవునిలో ఉంది. నాకు ఎన్నో ఉద్యోగాలు ఛాయిస్ వచ్చినా కూడా నేను పోలే. ఎందుకంటే ఇది మా నాయన సేవకి ఇచ్చినాడు. అయితే బాబు ఉండేవాడు, బిడ్డ కొడుకును సేవకు పంపి అని చెప్పినప్పుడు ఆయన నన్ను హైదరాబాద్ పంపినాడు. తర్వాత అక్కడ BD, MA, BSc already SC college Guntur, Anantapur చదివినాను. తర్వాత ఎంఏ ఉస్మానియాలో ఎంఏ. ఇవంతా ఎందుకు? ఇవన్నీ దేవుని సేవ చేసేందుకే. ఈ దేవుని సేవ చేసేందుకే దేవుడు నన్ను వాడుకుంటాడు.
మరి నాకెన్నో ఆపర్చునిటీస్ వేరే విధంగా వచ్చినా కూడా నేను పోలేదు. నా భార్య టీచరు, ఆమె కూడా ఒక మంచి వరం. పిల్లలకు ఈడ సండే స్కూల్ నేర్పిన పాటలు ఈ పొద్దుటికి వాళ్ళు గుర్తుంచుకుంటారు. అబ్దులాపురంలో వాళ్ళు మళ్ళా రమ్మంటారు. ఆమె ఆ విధంగా డ్రామాలు పాటలు అన్నీ నేర్పేది. అంటే మా ఇద్దరు మేము సేవ. ఇప్పుడు బీడీ బిషప్ బీడీ వరప్రసాద్ అన్నాడు, నువ్వు మళ్ళా రావయ్యా, ఆయన నువ్వు పోయిన తర్వాత అంతా పాడు చేసిపోయినాడు కొలిమిగుండ్ల ఏరియాలో, మా ఏరియా అంతా నువ్వు పనిచేస్తే మంచిది అన్నాడు. కానీ నేను పోలే, ఎందుకంటే నా భార్య పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను హైదరాబాద్ ఉన్నాను. కాబట్టి నేను ఒక క్రిస్మస్ క్యారల్ పాడి పోతాను, ఒక తెలుగు ఒక ఇంగ్లీష్ పాడతాను. నాకు ఆ ఆపర్చునిటీ, అవకాశాన్ని కల్పించినట్టు బాబు గారికి మీకు అందరికీ కూడా నాకు వందనములు, క్రిస్మస్ వందనములు. అంటే నేను బైబిల్ సొసైటీ తరఫున సెక్రటరీ, యాజ్ ఏ సెక్రటరీగా, బ్రాంచ్ సెక్రటరీ, ఈ పుస్తకాల్లో ఉంటుంది నా పేరు. బాబు మీ దగ్గర పెట్టుకోండి, కావాలంటే ఈ మూడు బుక్కులు తీసుకోండి.
అటు పెట్టి అటు అటు.
ఇదంతా ఈ మొత్తం ఆంధ్ర అంతా పోతాయి. ఈ ముఖ్యంగా 4 జిల్లాల్లో పోతాయి ఈ పుస్తకాలు, ప్రతి చర్చి పోతాయి. ఇవి ఇచ్చిన కాంట్రిబ్యూటర్స్ మీ చర్చి కూడా ఒకసారి మీకు కవర్స్ ఇచ్చిపోతాను, మీరు ఎంత ఇస్తే అంత మీ పేరుతో ఇక్కడ పేర్లు పడతాయి, మీరు ఇచ్చినారని. అది దేవుని సేవ నిమిత్తం బైబిల్ ప్రింటింగు, ఈ ట్రాన్స్లేషన్ డిస్ట్రిబ్యూషన్ నిమిత్తము పోతాయి. నాకేం ఎవరు డబ్బులు ఇవ్వరు. నేను హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చి నేను కారు తీసుకొని తిరుగుతాను. ఇక్కడ ఎవరు నాకు డబ్బులు ఇవ్వరు, కానీ దేవుడు నన్ను పరలోకంలో నాకు ఆతిథ్యం ఇస్తాడు. ఒక క్రిస్మస్ క్యారల్ ప్రపంచవ్యాప్తంగా పాడారు. ఈ జాయ్ టు the world కానీ, సైలెంట్ నైట్ కానీ, హార్క్ the Herald, ఇది దూత పాట అని మన ఆంధ్రప్రదేశ్ కీర్తన. మన ఇప్పుడు కొంత పాట ఇవి తార వెలిసింది, ఇవన్నీ ఇప్పుడు మన కవిత్వ పాటలు. ఇవి ప్రపంచవ్యాప్తంగా పాడే పాటలు. Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing. Joy to the earth, the Savior. Let men their songs employ, while fields and flocks, rocks, hills and plains. Repeat the sounding joy, repeat the sounding joy, repeat, repeat the sounding joy. No more let sins and No those no thorns in face the crown. He comes to make his blessings flow. For us the curse is found, for us the curse is found, for us the curse is found. He rules the world with truth and grace and makes the nations prove the glories of his righteousness and wonders of his love, and wonders of his love, and wonders and wonders of his love. ఇక తెలుగు ఇంకోటి కావాలి. ముగ్గురు జ్ఞానులు పాడనా బాబు, నువ్వు సెలవిస్తే పాడతాను. We three kings of Orient are bearing gifts, we traverse afar, field and fountain, moor and mountain, following Lord the star. Oh, star of wonder, star of night, star with royal beauty bright, westward leading till proceeding, guide us to the heavenly light. రెండోది ఏంటంటే Frankincense go born a king on Bethlehem's plain, gold I bring to offer him, gold I bring to offer him, I offer him. Go born a king on Bethlehem's plain, gold I bring to offer him. Ever over us all to reign. Oh, star of wonder, star of night, star with royal beauty bright, westward leading till proceeding, guide us to thy perfect light. Frankincense offers have I, incense flows a deity night, prayer and praising voices rising, worshipping God most high. Oh, star of wonder, star of night, star with royal beauty bright, westward leading till proceeding, guide us to thy perfect light. Myrrh is mine is better perfume, breathes a life of gathering gloom, sorrowing, sighing, bleeding, dying, sealed in the stone cold tomb. Oh, star of wonder, star of night, star with Beauty bright, rest while leading, still proceeding, guide us to thy perfect light. ఇది ముగ్గురు జ్ఞానులు. మొదటి ఏమిటి? బంగారు. బంగారు రాజుకు గుర్తు, పవిత్రత గుర్తు. ఆయన తర్వాత ఈ ఓవర్ ఎల్లప్పుడూ ఆయన ఏలే రాజు, ఆయన రాజుగా అభిషేకించుటకి బంగారు తీసుకొని వచ్చిన అని పాట పాడతాడు. King of ever ceasing never, ఆయన ఎల్లప్పుడూ ఉండే రాజు, ఇమానియల్ అన్నమాట. ఇమానియల్ ఎప్పుడూ మనతో ఉంటాడు. ఓవర్ ఈ over us all to reach అంటే మనల్ని ఎల్లప్పుడూ ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని వెళ్తూ ఉంటున్నాడు రాజుగా అనే దానికి గుర్తు బంగారు. మొదటి జ్ఞాని పేరు మెల్కియర్, రెండో జ్ఞాని పేరు కాస్పర్, మూడో జ్ఞాని పేరు బెల్తసార్. ఈ ముగ్గురు జ్ఞానులు బంగారు, సాంబ్రాణి, బోలం తీసుకొని వచ్చి ప్రభువుకు అర్పణ చేసినారు. గొర్రెల కాపర్లు గొర్రెలు అర్పణ చేసినారు. తర్వాత రెండో దానికి అర్థము ప్రేయర్ అండ్ ప్రేజింగ్, ప్రార్థించుటకు స్తుతించుటకు సాంబ్రాణి, ఆయన దేవుడని. ప్రేయర్ అండ్ ప్రేజింగ్ వర్షిప్, ఆయన ఎల్లప్పుడూ ఆరాధించుటకు ఇది బోల సాంబ్రాణి అని. బోలము ఆయన మరణానికి గుర్తు, మరణానికి గుర్తు. బెల్తజార్ ఇచ్చినాడు అనమాట. బెల్తజార్ అతని పేరు, జ్ఞాని పేరు బెల్తజార్. మొదటి ఆయన పేరు మెల్కియర్, రెండో ఆయన పేరు క్యాస్పర్, మూడో ఆయన పేరు బెల్తజార్. బెల్తజార్ ఏమి ఇచ్చినాడు? బోలం. బోలము ఇది సారైంగ్ సయింగ్ అంటే, సారా అంటే దుఃఖం, సయింగ్ అంటే వేదన, బ్లీడింగ్, ఆయన రక్తం శిలువలో కార్చుతాడనే దాని గుర్తు. తర్వాత బ్లీడింగ్ అండ్ తర్వాత ఆయన చనిపోతాడు, డయింగ్. తర్వాత ఆయన సమాధి, రాతి సమాధిలో ఉంచబడి సీల్ చేయబడతాడు అనే దానికి ఈ పాట అర్థం అన్నమాట. ఈ పాట తెలుగులో అయితే ఆంధ్రప్రదేశ్ సంకీర్తనలో ఉంది, ఇంగ్లీష్లో అయితే క్యారల్స్, ఇంగ్లీష్ క్యారల్స్లో ఉంటాయి. మీరు నేర్చుకోవాలంటే టీవీ ఆన్ చేస్తే We Three Kings of We Three Kings అనే పాట, వి త్రీ కింగ్స్ అంటే వస్తుంది. అనింగిలో ధరణి మురిసింది, తార వెలిసింది, అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మందను విడిచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. మందను విడిచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు చేశాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు చేశాములే. సంతోషమే ఇక సంబరమే లోకరక్షణ ఆనందమే. సంతోషమే ఇక సంబరమే లోకరక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మా రారాజుకు ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. ప్రభువా, దానమయ్య నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ఆయన యొక్క తండ్రి నీ వాక్యాన్ని ధ్యానం చేయించి మరి నీ వాక్యమును బోధించడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దానమయ్యను మరి సంఘ సభ్యులను పేరు పేరు దీవించమని, మీ సన్నిధి కాంతి ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరి మీద మీ క్రిస్మస్ దీవెనలతో నింపి తండ్రి మరి సేవ చేయనటువంటి దానమయ్యను దీవించమని, అలాగే మందిరంలోనికి సమస్త జనులు వచ్చేలాగున మీ కార్యం జరిగింది. మీ సన్నిధి కాంతి వారి మీద కుమ్మరించండి. మీ యొక్క బిడ్డలుగా ఈ లోకంలో జీవించి నిన్ను చాటే బిడ్డలుగా వారిని మహిమపరచమని తండ్రి ఆయన సేవ చేయనటువంటి సేవ నూరంతలుగా ఫలించే భాగ్యం మీరే దయచేయమని, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ మార్చుటకు ఆయన శక్తిని దయచేయమని ప్రసాదించమని యేసు నామములో మరి బైబిల్ సొసైటీకి తండ్రి మరొకసారి వచ్చి వారి కవర్స్ ఇచ్చి నీ సేవను నిమిత్తము వారు డబ్బులు నీ సేవ నిమిత్తం ఇచ్చలాగున మీ చిత్తమైతే మీ కార్యం జరిగించుకోమని, రానైన కాలమంతట్లో ఈ సంఘాన్ని కాపాడమని, దీవించమని, ఆశీర్వదించమని, దానమయ కుటుంబాన్ని సంఘమును పేర పేర దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి.